ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి హేళలు చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు పాట గుర్తొచ్చి కీర్తి గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్న భూమి బిడ్డలం హిందూ కష్ట సుఖములలో కలిసి బెలసం తొంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పందేనురా బిడ్డల కష్ట సుఖములలోన కలిసి మెడసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలా

నశించిపోకుండా కలుస్తుంటే నోగా బంగారు కదలండి పందేలు ఈ భూమి పిత్తలం హిందూ రమందరం కష్ట సుఖములలోన కలిసి వెళతుంటుందేదపు సుఖమైతే బంగారు కదలండి పందేముగా పరత్మ